अरे कम से कम वो जगन मोहन रेड्डी तो खुल के बोला कि जो ओवैसी साहब बोलेंगे हम ताईद करेंगे। क्या नहीं करा नहीं करा अलग बात है। मैं उनका शुक्रिया अदा करता हूं। उनका।
గౌరవ ఎంపీ అసదుద్దీన్ ఒవైసీ గారిని నేను సూటిగా కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాను సార్. గత ఐదు సంవత్సరాల కాలంలో గత ఐదు సంవత్సరాల కాలంలో మీ యొక్క దోస్తు, మీ యొక్క మిత్రుడు ఈ ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం మైనార్టీకి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అనేకమైనటువంటి అంశాల్లో వెన్నుపోటు పొడిచినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా నయవంచన చేస్తే అసదుద్దీన్ ఒవైసీ గారు ఎక్కడ పడుకున్నారు? ఎందుకని చెప్పేసి మాట్లాడలేదు. అబ్దుల్ సలాం యొక్క దారుణమైనటువంటి సంఘటన జరిగినప్పుడు, అబ్దుల్ సలాం కుమేట కుటుంబ సమేతంగా నలుగురు ఆత్మహత్య చేసుకున్నప్పుడు మీరు ఎక్కడ ఎక్కడ పడుకున్నారు? మీరు హాజిరాబి కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం ఎర్రబాడు గ్రామం ఒక ఇరవై ఒక్క సంవత్సరాల యువతి అత్యంత దారుణంగా ఆ అమ్మాయిని హత్య చేస్తే, పాడు చేసి హత్య చేస్తే ఆ అమ్మాయి గురించి మీరు ఏ రోజు కూడా రాలేదే, ఏ రోజు కూడా మీరు మాట్లాడలేదే. అదే విధంగా మిస్పా పదో తరగతి చదువుతున్నటువంటి విద్యార్థిని తను చాలా బాగా చదువుతుందని చెప్పి చెప్తే ఆ అమ్మాయిని ఎక్కడ బాగా చదువుతుందో అని చెప్పేసి ఆ అమ్మాయిని వెనక్కి నెట్టేయడానికి అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడరు పూర్తిగా ఆ అమ్మాయిని ఆ అమ్మాయిపై ఒత్తిడి తీసుకొస్తే ఆ అమ్మాయి స్కూల్ మానేసి ఇంటికి వచ్చి ఊరేసుకుని చచ్చిపోతుంది. అప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయారు అసదుద్దీన్ ఒవైసీ గారు మీరు అని చెప్పేసి అడగాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఈ రోజున మీరు వక్ఫ్ బిల్లుకి మీరు ద్వంద్వ వైఖరి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందో, ఒకవైపు ఏమో పార్లమెంట్ లో మీరేమో సపోర్ట్ అంటారు, రెండో వైపు ఏమో సపోర్ట్ ఇవ్వరు. అంటే ఒకవైపు ఏమో సపోర్ట్ చేస్తారు, ఒకవైపు ఏమో మేము దీనికి వ్యతిరేకం అని చెప్పేసి చెప్తారు. అంటే పిల్ ప్రజల్ని వెన్నపోటు పొడవటంలో వీరికి మించినటువంటి ఇది ఎవ్వరికి లేదు. ఇక్కడ ఇంకో పెద్దమైన పెద్ద అంశం సార్, సిఏఏ ఎన్ఆర్సీ అంశం వచ్చింది. అప్పుడు కూడాను మైనార్టీని దీనికన్నా పెద్ద ఉద్యమమే జరిగింది. మరి అలాంటప్పుడు ఇదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పూర్తిగా సెంటర్ ఉన్నటువంటి బీజేపీకి ఎక్కడ కూడాను కూటమిలో ఒక భాగస్వామ్యం కాకుండా, లేకపోతే బీజేపీతో మీరు ఏ విధంగా కూడాను మీరు అలయన్స్ లేకుండా ప్రతి బిల్లుని కూడా మీరు మద్దతు ఇచ్చారు కదా, అప్పుడు మీ నోరు ఎక్కడికి వెళ్ళిపోయింది అసదుద్దీన్ ఒవైసీ గారు అని చెప్పేసి అడగాల్సిన అవసరం ఉందా లేదా? ఇన్స్టెంట్ ట్రిపుల్ తలాక్ బిల్ కానివ్వండి, లేకపోతే ఎనీ ఏ బిల్ అయినా కానివ్వండి, సెంట్రల్ బిల్ ఏది తీసుకొచ్చినా కానీ ప్రతి దానికి కూడా మీరు మద్దతు ఇచ్చారు. ఈ రోజున మీరు వచ్చేమో ఇక్కడ ఎన్ని మాటలు మాట్లాడుతున్నారంటే మీరు కమ్యూనిటీ లీడరా లేకపోతే రాజకీయం చేస్తున్నారా? కూటమిలో ఒకానొక భాగస్వామి ఆయన అని చెప్పేసి దేశమంతా కోడికి వస్తుంది. అంటే ఎన్డీఏకి ఇండైరెక్ట్ గా ఆయన మద్దతుదారుడు అని చెప్పేసి చాలా మంది చెప్తారు అన్నమాట.
ఒవైసీ ఎక్కడా పోటీ చేస్తున్నాడు? సరే, షుబ్లీ గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు, ఆయన ఏదో మాకు అనుకూలంగానే కొన్ని సందర్భాల్లో వెళ్తారనేసి. అంటే అంటే రాజకీయాల్లో వాళ్ళ స్ట్రాటజీ అనూహ్యంగా మాకు అనుకూలంగా మారేటప్పుడు అటువంటి భావన రావచ్చు.
అర్థమైందా రాజా?